అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా మేము ఇప్పుడు స్కూల్ ప్రెమిసెస్ అంటే మున్సిపల్ నిర్మాణం ఉన్న గ్రౌండ్లో వచ్చినాము. ఇది మున్సిపల్ స్కూల్కి ఉన్న పార్కింగ్ ప్రదేశము. పిల్లలు ఇక్కడ స్కూల్ సైకిల్స్ ఏ రకంగా పార్క్ చేశారో చూడండి. ముఖ్యంగా ఎందుకు చూపిస్తున్నామంటే ఇక్కడ ఎలక్ట్రిసిటీ పోల్ ఉంది. ఇది ఇప్పుడు వేసింది కాదు. స్కూల్ ప్రెమిసెస్లో ఎలక్ట్రిసిటీ బోర్డు ఉండకూడదు, కానీ ఇక్కడ ఉంది. సార్ని పోయి మేము హెడ్ మాస్టర్ సార్ని గట్టిగా అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారు, సార్ ఇది గత ఎక్స్ సీఎం వచ్చినప్పుడు మనకి ఇది మీటింగ్ పర్పస్ కోసం వేసిన పోల్ అంటున్నారు. ఆయన వచ్చిపోయి కూడా 1.5 సంవత్సరం అయిపోయింది. ఈ 1.5 సంవత్సరంలో కూడా వాళ్ళకి ఈ పోల్ కనపడలేదంట. ఇప్పుడు మేము పోయి సార్ ఇట్లా మా కంప్లైంట్ వచ్చింది ఏందని అడిగితే ఇప్పుడు ఏఈ గారికి కమిషనర్ గారికి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. అంటే ఇక్కడ హెడ్ మాస్టర్ గారు స్కూల్లో డ్యూటీ చేస్తున్నారా, సరౌండింగ్స్లో ఏమైనా పండుకోవడానికి వచ్చారో మాకైతే అర్థం కావట్లేదు. పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు వీళ్ళు. ఎంత నెగ్లిజెన్స్గా సమాధానం చెప్తున్నారంటే మాకున్న వీడియోలు మీరే చూడండి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఇక్కడ స్కూళ్ళలో చదవటం లేదు కాబట్టి ఇంత నెగ్లిజెన్స్ ఉంది. ఇక్కడ అర్థింగ్ వచ్చి మొత్తం ఐరన్, స్కూల్ సైకిల్ బాడీ మొత్తం ఐరన్ ఉంటుంది. ఈ సైకిల్ బాడీకి మొత్తం అర్థింగ్ అయినా వస్తే ఇక్కడ నుంచి ఓవరాల్గా 300 సైకిల్స్ ఉన్నాయి. 300 సైకిల్స్ కంటే అర్థింగ్ వస్తే మొత్తం స్కూల్ స్కూల్ ఆకుపోయి ప్రాణాలు, ఒక ప్రాణం కాదు, రెండు ప్రాణాలు కాదు, ఎన్నో ప్రాణాలు పోయే అవకాశం ఉంది. దానికి వాళ్ళు చెప్పే సమాధానం ఎంత నెగ్లిజెన్స్ ఉందంటే అంత నెగ్లిజెన్స్ ఉంది, కనపడలేదు అంటున్నారు. మళ్ళీ వాళ్ళు స్కూల్కి వస్తున్నారా లేకుంటే డైలీ బహుశా మేము చెప్పకూడదు, కానీ దీని మీద ఇమీడియట్లీ కమిషనర్ గారు ప్లస్ ఏఈ నాగభూషణం గారు, మీరు ఎందుకంటే మానవ దృక్పథంతో ఎందుకు అంటున్నామంటే మీ డ్యూటీ అయ్యుండొచ్చు, కాకపోతే ఇది as early as possible immediately అయినంత తొందరలో దీన్ని తొలగించండి సార్, రిక్వెస్ట్గా అడుగుతున్నా. నా పేరు ఖాజా, ఆదోని.
మున్సిపల్ స్కూల్ దగ్గర వచ్చినాం సార్. ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్లో ఈ రీతి ఉందని స్కూల్ హెడ్ మాస్టర్కి చెప్తే ఆయన అనుకుని ఏమంటారంటే, స్వామి 1.5 సంవత్సరం నుంచి అంటే ఎక్స్-సీఎం వచ్చిపోయినప్పటి నుంచి ఇట్లే ఉంది, వాళ్ళందరికీ చెప్పినాను ఏది చేయలేదంట. అంటే గత 1.5 సంవత్సరాల నుంచి ప్రిన్సిపల్ గారు వచ్చినారో లేదో సరిగ్గా తెలియడం లేదు. ఇక్కడ డ్యూటీ చేస్తున్నారో లేదో మరి ఇంకా తెలియదు. ఇంకో సార్ గారికి దగ్గర ఏ టైంలో ఏది జరుగుతుందో అది జరుగుతుంది స్వామి, ఎందుకు భయం పడాలంట. ఇంత పెద్ద కరెంటు పెట్టుకొని ఇంత త్రీ వేస్ పెట్టుకొని ఏ టైంలో ఏం జరుగుతుందంటే వాళ్ళ పిల్లలు ఇక్కడ లేదు, మన పిల్లలు ఇక్కడ లేదని ఆ అజాగ్రత్త మాటలే మాట్లాడుతున్నారు. దయచేసి సార్, ఇక్కడ ఉన్న పిల్లలంతా మీ పిల్లలే, ఇక్కడ ఉన్న పిల్లలంతా మన భవిష్యత్తే. ఈ నా రాష్ట్ర భవిష్యత్తు పిల్లల్ని పెట్టుకొని దరిదాపుగా 500 మంది పిల్లల్ని మీరు ప్రాణహాని చేసేకి మీరు ఎంతగా ఇది చేసుకుంటున్నారో, ఎంత నెగ్లిజెన్స్ చేసుకుంటున్నారో మీరు చూసుకోండి సార్. నేను భీమస్వామి, ఆదోని.
अस्सलाम वालेकुम। आज जो है म्युनिसिपल स्कूल को आना पड़ा, कंप्लेंट आया हमारे गुड मॉर्निंग प्रोग्राम हमारी टीम को फोन आने के बाद हम इधर आए। आने के बाद देखा तो थाम में करंट है, बच्चे स्कूल के बच्चे साइकिल छोड़ के इधर एक नहीं, दो नहीं, दादापू बोले तो भी 500 साइकिलें रहती हैं और छोटे बच्चे खेड़िया से आती हैं, बाजू बाजू खेड़िया से और मोहल्ले से आती हैं। उनको क्या मालूम, उनको करंट है समझ साइकिल छोड़ रही है, करंट के स्तंभ को, करंट के आयरन को लगा को छोड़ रही उसको साइकिल। तो हेडमास्टर के पास जाएंगे बोल के हमारी टीम सब रेडी हो गए, हेडमास्टर के पास गए बोले तो इतना नेग्लिजेंसी बात कर रहे हैं उन्होंने, और वीडियो में देख सकते हैं। तो बच्चों को इतना नेग्लिजेंसी बात करने का तरीका है, मुझे को सब पसंद नहीं आया। फयाज सर करने वाले भी उन्हें क्या बोल रहे बोले तो हमारे ऊपर जो बना रहे हैं वो सीधा नहीं लगा ले रहे हैं, तो इससे क्या, उससे इससे क्या संबंध? हम ये बच्चों की जान जाने का है, वो आपको ऑलरेडी पैसे सम करोड़ सैंक्शन हो गए, सो वो तुम्हें लेट करा ले रही, उसका भी हिसाब तुम्हें क्लियर करना, उसका कितना अमाउंट आया, क्या क्या टूथ पॉलिश करी, पुराने से खाली कलर मारी सो तुम्हें वो उसका भी हिसाब तुम्हें दिखाना पड़ता है। इंशाल्लाह उसे भी हम उसके बाद में डिस्कस बाद में करते हैं। अभी आपको जो है करंट का पोल को जो है गवर्नमेंट के बच्चे जो हमारे है आजू बाजू घर में भरोसा करके भेजे रहती हैं। हेडमास्टर टीचर सब हमारे बच्चा का ख्याल करते हैं, अच्छा पढ़ाती हैं बोल के, लेकिन बच्चों को जो है जान के खतरों से खेल रही है अंदर। हेडमास्टर जो है आराम से फैन के नीचे बैठ के तनख्वाह ले रहा है, बच्चों की जान बोले तो जरा जरा एक नेग्लिजेंसी हो गया उनको, जरा जरा ये नहीं। आप देख सकते हैं इतने बच्चे हैं स्कूल के, क्या तो बाल पड़ा बोले तो भी करंट, अभी बारिश का महीना है, करंट को जरा भी अर्थिंग हुआ तो बोले तो एक साइकिल को लगा बोले पूरे साइकिल के बच्चे की जाना जाती है। आप समझ सकते हैं बच्चा होशियार हो जाए तो इसमें करंट है। अभी हेडमास्टर साहब को पूछे तो साइकिल किसके है पहले बोल के बाजू हटा लो, ये साइकिल इसमें साइकिल में करंट है, जिसको भी तुम्हारे दोस्त आए उनको बोल को पहले हटा लो, फौरन हटा लो, साइकिल को साइकिल लगी बोले तो जाना चली जाती है। हेडमास्टर साहब को बोले तो भी नेग्लिजेंसी बात कर रहे हैं। आधुनिक कमिश्नर साहब इधर फौरन आप इधर देख के करंट का जो है यही कौन है नागभूषण सर को बोल के फौरन इधर कट करा दो, कट कराए तो अच्छा रहता, बच्चों की जाना बचा। अगर कुछ भी हुआ बच्चों को बोले तो इसका रिस्पॉन्सिबिलिटी हेडमास्टर सर और कौन कौन जो टीचर है म्यूनसिपल के उन्होंने मसूल रहेंगे इसके। मेरा नाम मोहम्मद, माइनॉरिटी हక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్ ఆదోని. साइकिल आगाल, साइकिल आगाल, साइकिल आगाल, साइकिल आगाल, किसके किसके साइकिल आगाल? ये करंट है रे, करंट है रे, देखो रे वहाँ, देखो वायरा वायरा करंट है देखो। अरे हटो रे तुम्हें करंट करेक्ट अरे वहाँ देखा सो बाय बाय निकालो, करंट लगा जाती ना हो। చూడండి సైకిల్ ఎంత డేంజర్ పెట్టినారు వీళ్ళు. సైకిల్ తగిలితే ఇంకా ప్రాణాలే పోయినట్లు పిల్లలది. ఇది నెగ్లిజెన్సీ. देखो रे, देखो हटा लो, देखो हटा लो। చలో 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 చలో.
ఆ సైడ్ లో ఎవరు పోతుంటే అక్కడ కరెంట్ ఉంది, దయచేసి స్తంభం దగ్గర ఎవరు సైకిల్ గీకల్ పెట్టండి. ఎవరు ఎవరు అతను వస్తే కూడా చెప్పండి, సైకిల్ పెట్టద్దు అక్కడ కరెంట్ ఉందని చెప్పండి. అర్థమైనా? దాని దగ్గర దరిదాపుగా కానీ పోతుండి. రేపు సోమవారం వరకు పోతుంది, సోమవారం తీస్తారు అక్కడ. అర్థమైనా? బాయ్.
ముట్టకూడదు, ముట్టకూడదు. మరసంగా అక్కడ పోతండి, ఎవరు పోతండి? Right, right, right. ఎక్కడికి సార్? సార్, సార్.
నేను మున్సిపల్ హైస్కూల్ HM K Mallikarjuna. CM వచ్చినప్పుడు ఆ ఇనుప పోలేసి అక్కడ జనరేటర్ కూర్చోబెట్టినారు సార్. ఇంతవరకు తీయలేదు. అది ఏదైనా పిల్లలకు జరిగితే అది ఎవరు బాధ్యులు? అందుకే మీకు రిపోర్ట్ ఇచ్చి మన కాజా భాష మన భీమాస్వామి వచ్చి దాన్ని ఇంటిమేషన్ చేసినారు సార్. వాళ్ళు సలహా అడిగితే మేము చెప్పినాము, ఖచ్చితంగా మీరు దయచేసి అది ఎట్టి పరిస్థితుల్లో తీయాలా, తీస్తామని మేము హామీ ఇచ్చినాము, మేము రిపోర్ట్ ఇస్తున్నాం సార్. దయచేసి అది ఎటువంటి పరిస్థితిలో తీయాలి.
సార్, ఇది తీయడానికి ఎన్ని రోజులు కావాలి సార్ మీకు? అంటే మామూలుగా ఇప్పుడు
మేము ఇచ్చేస్తాం రేపు. ఇచ్చానా ఆ ఎమర్జెన్సీ చేయాలి, రేపు ఏమైనా అయితే మీరే బాధ్యత చూడని చెప్తాం.
అంటే అదే.
మేము పోతాం, పోయినా మాట్లాడతాం.
ఎందుకంటే సార్,
శనివారము, ఆదివారము, సోమవారము ఇట్లా నానబెట్టకుండా మీరు ఇక్కడ కేవీ కానీ మన మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఎనీ టైం కానీ మీ దగ్గర అందుబాటులో ఉంటారు.
ఉంటారు.
కావాల్సిన మన ద్వారా కానీ మన ఫోన్ నంబర్ ఇస్తాం, కావాల్సిన మీరు మా ద్వారా కానీ మాట్లాడండి. ఆయన సాయంత్రం లోపల కొంచెము పొద్దున్న లోపల తీస్తే అది కనెక్షన్ ఏముందో తీపిస్తే
కనెక్షన్ అయిపోయా, కనెక్షన్ తీపించినా అయిపోయా. తర్వాత దాని పోల్ పెరిగింది.
సోమవారం, మంగళవారం ఇది ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు రేపు ఆదివారం చాలా మంది పిల్లలు అక్కడ ఆడుకుంటారు సార్. బాల్ తగిలినా ఏది తగిలినా బాల్ తీసుకునే పోవాలా. ఆ మాట అక్కడ ఎంత చెత్త ఉందంటే మీరు చూసుకోండి.
అవును సార్.
పరిస్థితి చాలా. ఇప్పుడు మీ స్కూల్ ఇది.
సరే, ఓకే, చేస్తాను.
ఇంకోటి సార్, ఇక్కడ స్కూల్లో టాయిలెట్స్ లేవా?
ఉన్నా కదా మొత్తం.
ఎందుకు బయట అందరూ వచ్చి పిల్లలు ఆడే చేస్తున్నారు.
చెప్తున్నాను, అట్లే.
లేడీస్ కూడా అక్కడ పిల్లలందరూ ఆడుకోవడానికి ఇంటర్వెల్లో బయటకు వస్తున్నారు, పిల్లలు ఆడే వంటికి వస్తున్నారు.
సపరేటు.
ఇంకోటి ఇక్కడ వాచ్మెన్ అయిన వాడు లేడా సార్? సెక్యూరిటీ వాచ్మెన్ ఇక్కడ?
రాత్రికి ఉన్నాడు, పొగలు లేదు.
ఎందుకంటే సార్, ఎందుకంటే బయట గ్రౌండ్లో కూడా ఏం జరుగుతుందంటే అన్నెసెసరీగా వేరే వాళ్ళు వస్తున్నారు. అంటే స్కూల్ స్టూడెంట్స్ కాకుండా అట్లా వేరే ఆటో
2-3 సార్లు సిఐ చెప్పి పట్టిస్తే పారిపోయారు.
సార్.
మరి ఇంకోసారి పట్టి అని చెప్పినాను.
సార్.
వాళ్ళు మామూలు
అంటే మీరు అట్లా కాదు సార్, పోలీస్ శాఖ వారికి మీరు మీ తరపున ఏం చెప్పాలంటే ఇంటర్వెల్ టైమింగ్స్ ఉంటాయి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఒక రౌండ్ వేసిపోమని చెప్పండి ఆ టైంలో. తర్వాత స్కూల్ వదిలినప్పుడు 10 మినిట్స్.
అది కానీ తీసుకున్నారు.
అదే సార్.
మొన్న తీసుకొని ట్రాఫిక్ పోలీస్ ఏర్పాటు చేసినప్పుడు ఆ టైమింగ్ తీసుకొని మీరు వాళ్ళు 10 నిమిషాలు ముందు వదలు అన్నాడు, వదిలినాడు.
సార్.
ట్రాఫిక్ అంటూ ఉంటారు.
నేనేం చెప్పడం అంటే మధ్యాహ్నం 12 గంటలకి మీకు ఇంటర్వెల్, మధ్యాహ్నం 3
ఇంటర్వెల్ కాదు, 11 గంటలకు ఇంటర్వెల్, 12 గంటలు భోజనం,
12 గంటలకి ఇంటర్వెల్, మధ్యాహ్నం 3 గంటలకి పీటీఐ వస్తారు బయట, అంటే ఇది ఇంకా అప్పుడు సాయంత్రం.
3 గంటలకి
ఇప్పుడు చిన్న 5 సంవత్సరాలు.
రిపోర్ట్ ఇచ్చేస్తాంలే.
ఇంకోటి ఎందుకంటే సార్, ఇంటర్వెల్లో పిల్లలు బయట ఆడేటప్పుడు స్కూల్ స్టూడెంట్స్ వాళ్ళు ఉండాలి అంతే తప్ప అన్నెసెసరీ వ్యక్తులు లోపలికి రాకూడదు.
అవును,
ఆ గేట్ క్లోజ్ చేసేసేలా. ఇంకోటి ఏంటంటే అక్కడ వాచ్మెన్ పెడితే ఇవన్నీ జరుగుతుంది.
జరుగు.
మీ తరపున నైట్ వాచ్మెన్ కాకోకుండా అట్లా వాళ్ళకి మార్నింగ్ ప్రమిసెస్లో కూడా ఇంటర్వెల్ టైంలో, స్కూల్ ఇచ్చిన టైంలో కొద్దిగా పెట్టండి. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఆటోలో ఏం జరుగుతుందంటే రీసెంట్లీ మేము చూసినాము, ఏవో పిల్లలు మనం చెప్పలేము.
ట్రాఫిక్ పోలీస్కి రిపోర్ట్ ఇవ్వాలి. నేను సీఏతో మాట్లాడి, మీరు మాట్లాడుతారు కదా, ఇస్తే రిపోర్ట్ ఇస్తే నేను కమిషనర్ చెప్పినా అంట, పార్కింగ్ ప్లేస్ ఏడ లేదు, ఈడు ఇడుచుకోండి అని చెప్పినాను.
అదే సార్.
మీరు మాట్లాడండి, కమిషనర్ చెప్పిన, ట్రాఫిక్ సీఏతో మాట్లాడండి.
ఎవరు కమిషనర్ సార్ చెప్పినారా? మీరు అబ్జెక్షన్ చేయాలి సార్. ఇక్కడ స్కూల్ పిల్లలు ఇక్కడ వచ్చి ఆటోలో స్ట్రిక్ట్గా చెప్పాలి సార్, ఎందుకంటే మీ గ్రౌండ్ అంతా.
చెప్పినా నేను అన్నా, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మేము మాట్లాడేది.
సార్.
నేను మొన్నే ట్రాఫిక్ సీఏతో మాట్లాడితే కమిషనర్ గారు చెప్పినారు, కాదు సార్ మీ గ్రౌండ్ ఇటు వరకే, మీది మిగతా అక్కడ లేదు.
కమిషనర్ సార్ చెప్పినారా?
ఇప్పుడు మాట్లాడు,
గ్రౌండ్లో పెట్టుమని, ఆటోలో పెట్టుమని సార్ చెప్పినారా?
నేను అదే మాట, మీరు ఆపోజిట్ మాట్లాడితే కదా,
అంటే నెలకి ఏమైనా ముడుతుందేమో సార్,
అదే
సార్కి
ఒక్కొక్క ఆటో నుంచి నెలకి ఇంత ముడుతుంది.
నేను ఫైన్ కొట్టంటే
సార్ మీరు ఇప్పుడు ఆటో గురించి మాట్లాడుతున్నారా, సైకిల్ గురించి మాట్లాడుతున్నారా?
Auto
auto auto auto
auto అంటే లోపల పెట్టని వాళ్ళే చెప్పినారా?
కమిషనర్
వాడు కమిషనర్ చెప్పినా అంట, ట్రాఫిక్ సిఐ ఇప్పుడు మాట్లాడు,
చెప్పినారంట కదా సార్ మీకు కమిషనర్. ఇప్పుడు ఏమైనా ఉంటే సార్ వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు సార్ ఇట్లా అని చెప్పి.
నేను ట్రాఫిక్ సిఐతో మాట్లాడితే
కమిషనర్ గారు ఆ రకంగా చెప్పిండారు. ఎందుకంటే స్కూల్ ప్రెమిసెస్లో ఆటో పార్కింగ్ కాదు ఇది, గ్రౌండ్ కావడానికి. ఇంకోటి అక్కడ ఏం ఆటో పార్కింగ్ అంటే అందరినీ నిలబట్టం లేదు. ఎవరో ఒక దిక్కు తోచిన వస్తు తీసుకొచ్చి 4-5 ఆటోలు పెట్టుకొని దాంట్లో ఆటోలో రద్దీగా కూర్చోపెట్టి లూడో ఆడడము.
అది కాదు, సినిమా పోతున్నారు పరేష్, అది ఇది ఇబ్బందే కదా.
సార్ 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 అవి ఆటో గవర్నమెంట్
అదే సార్,
ఏ కాదు, అవును కమిషనర్ నేను కమిషనర్ అడుగుతాను sir, CI traffic CI phone చేస్తే మేము మీకు చెప్పినాడు
మరి వాళ్ళు ఎట్లా చెప్తారు సార్?
ఇప్పుడే మాట్లాడండి సార్, నంబర్ ఇస్తాను మాట్లాడండి,
సార్ అన్న.
నెంబర్ ఇస్తాను, మాట్లాడండి.
ఇప్పుడే ఇస్తాను.
ఎవరు సార్?
కమిషనర్ సార్తో మాట్లాడండి.
కమిషనర్ మీరు కనుక్కున్నారా కమిషనర్ గారు సార్?
లేదే సిఐ సార్ నేను ఇప్పుడు అడుగుతాను, ఇప్పుడు
మీరు డైరెక్ట్గా కనుక్కున్నారా?
మీ సార్ ఇట్లా మాకి కాదు సార్.
కనుక్కున్నాను
అలా మీకు తెలియకుండా అట్లా వాయిస్ ఏంటండి, ఎందుకంటే మీకే ప్రాబ్లం ఉంది.
అట్లుగా స్వామి, సిఐ అడిగితే కమిషనర్ చెప్పినాడు అని ఇప్పుడు అడుగుతా సరే ఇట్లా.
ఇప్పుడు సిఏ చెప్పినాక కమిషనర్ దగ్గర మీరు అడిగినారా?
సార్ ఫోన్ చేయండి, ఒక నిమిషం ఫోన్ చేయండి. 98.
నేను మున్సిపల్ హై స్కూల్ హెచ్ఎం సార్ మాట్లాడేది, Municipal high school HM sir, municipal high school HM sir.
Electricity line ఉంటే మాట్లాడినా.
ఏం లేదు సార్, చిన్న రిక్వెస్ట్, ఆటోలు ఇటు వదలొద్దని సిఐ సార్కి ఫోన్ చేసినాను సార్, ట్రాఫిక్ సిఐ సార్కి. అదే చెప్తే ఏమి ఈడు వదలొద్దంటే లేదు సార్, ఎక్కడ వదలాలా ఈడే కదా పార్కింగ్ అని చెప్పినారు. దానికే మిమ్మల్ని అడుగుతున్నాను, మీ గ్రౌండ్ కాదు కదా అవతల. అదే కదా నేను అడిగింది, సిఐని అడిగితే ట్రాఫిక్ సిఐ మేము చెప్పే మేము మిమ్మల్ని అడిగి మరి ఆయన ఫోన్ చేయ, ఏం సార్ ఫైన్ కొట్టి ఈడు ఎవరు వదలొద్దు అని చెప్పిన, ఎక్కడ వదలాలంటే ఆడ ఓకే, అదే సార్, అదే సార్, ఓకే సార్, ఓకే, ఇప్పుడు మాట్లాడతాను సార్.
కమిషనర్ సారే చెప్పమని చెప్పినారంటే సార్ మీరు చెప్పండి,
వచ్చినారని చెప్పండి.
చెప్పినాను.
కమిషనర్ సారే పెట్టమని చెప్పి ఆటోలని మీరు అడుగుతున్నారు కదా
తీసుకున్నారో వచ్చినారని చెప్పండి.
అదే సార్, ఇప్పుడు చెప్పినాను, అదే వాళ్ళకి కానీ చెప్తాను సార్, మీరు కానీ అదే మాట చెప్పండి సార్.
నమస్తే సార్. సార్ నమస్తే.
गोड़ा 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 गोड़ा
చెప్పినాను, ఇచ్చేసినారు
Municipal high school assistant HM మాట్లాడుతున్నాను sir.
సార్.
సరే సార్, okay sir, okay sir.
ఇంకోటి sir,
Municipal high school sir.
మొన్న రిపోర్ట్ ఇచ్చే కౌన్సిల్లో పెట్టినాం sir అని మాట్లాడినాను.
Sir అక్కడ సీఎం వచ్చినప్పుడు పోల్ వేసారు సార్, పోల్ వేసి జనరేటర్
4 రోజులు అయింది, నేను అలీం సార్ ఇద్దరు పోయిండు. ఇప్పుడు ఇది ఒకటి ఉంది రేపు.
అదే ఒకటి అయిపోయిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ లో మా గోడ ఒకటి పగలగొట్టేసినారు స్కూల్ ఎంట్రన్స్
ఇప్పుడు బాగుందా సార్? ఇప్పుడు ఓకేనా?
అదేలే,
లో. ఇంటర్వెల్ నుంచి పిల్లలు బయటికి వెళ్ళిపోతారు. అక్కడ నుంచి దగ్గరే బార్ షాప్ ఉంది, అక్కడ నుంచి వీళ్ళు ఇట్లా వస్తారు.
పోల్ వేసారు సార్ అక్కడ జగన్ వచ్చినప్పుడు ఒకసారి,
అక్కడ ఇంతవరకు అది కూడా ఎందుకు ఎలక్షన్ ఎవరో నాయకులు వచ్చినారని చెప్పి గోడ పగలగొట్టడం జరిగింది.
సీఎం వచ్చినప్పుడు పోల్ వేసారు మున్సిపల్ హై స్కూల్ గోడల బ్యాక్ సైడ్ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో జనరేటర్ కూడా అట్లే ఉంది.
సరే వాడుకున్నాము, అంత అయిపోయింది. తర్వాత ఏంటంటే హాలిడేస్ వచ్చినాయి, అంత వచ్చినాయి. ఇప్పుడు స్కూల్ రన్నింగ్ లో ఉంది.
దాంట్లో కరెంట్ సప్లై ఉంది సార్.
మళ్ళీ ఆ గోడ పరిస్థితి దాని గురించి కూడా మా కమిషనర్ సార్తో
దాన్ని డిస్కనెక్ట్
కౌన్సిల్లో పెట్టినానంట,
మాట్లాడాల్సింది ఏ సార్?
చేయాలా, తీసేద్దాం.
కౌన్సిలింగ్లో పెట్టినానంట.
అది మీరు చెప్పారా ఆయనకి?
చెప్పినాను, నేను అలీం ఇద్దరు పోయినాం.
అది కడుతున్నది గోడ
సాయంత్రం పోతే
సార్
మున్సిపల్ హై స్కూల్
సుధాకర్ సార్ ముగ్గురు పోయింటుంది.
సార్
మీరు పోయి వచ్చినా మరుసటి రోజే పోయినాం సాయంత్రం.
కాదు, అది కడుతున్నది గోడనా గేటా సార్?
గేటు శాంక్షన్ పెట్టినామని.
సార్ దయచేసి గోడ మాత్రం కట్టేయద్దండి.
పిల్లలంతా స్కూల్ పిల్లలు ఉంటున్నారు.
లేదు లేదు చెప్పినా.
ఇప్పుడు ఏ నాయకుడు వచ్చినా ప్రతి ఒక్క మీటింగ్ లో పెద్ద పెద్ద వాళ్ళే
అదే సార్,
వాళ్ళు ఏమంటే బియ్యం వేసి మీతో పెట్టుకోండి సార్, ఓపెన్ అయినప్పుడు తీయాలి సారు.
గోడ కట్టడము పెట్టుకోండి.
మొన్న వచ్చి ఇవన్నీ చెప్పిపోతున్నా పోతుంది ఇద్దరు చెప్పాడు.
మల్లికార్జున
కౌన్సిలింగ్లో పెట్టినాం సార్, ఇది అవుతుంది అన్నాడు. నెక్స్ట్ ఇది ఒకటి ఉందిగా, దీన్ని ఏదో ఒకటి మాట్లాడతాం.
మీరు ఎందుకంటే సార్ దీన్ని గట్టిగా नहीं సార్, इसके ऊपर तुम्हें घट्ट पकड़ना उनको कहीं कत बोले तो हाँ
మాట్లాడినా సార్. నాగభూషణం సార్ బాత్ కరీ అసిస్టెంట్ ఎలక్ట్రిసిటీ సార్, దాంట్లో ఎలక్ట్రిసిటీ ఉంది.
ఏమని
हाँ
రేపు పొద్దున వచ్చి ముందు దాన్ని డిస్కనెక్ట్ చేసిన తర్వాత పోల్ చేస్తాం సార్.
అయిపోయా పోలేదు అది
हाँ
రేపు డిస్మాంటిల్ అయితే చేయము తొందరగా, ముందు రేపు వచ్చి డిస్కనెక్ట్ చేసేస్తాం సార్. రేపు మార్నింగ్ వస్తాం. ప్రేమ్ కుమార్ లైన్ మ్యాన్తో మాట్లాడినాను, అసిస్టెంట్ ఇంజనీర్ నాగభూషణం గారితో మాట్లాడాను.
ఆయనే సార్, అదే
ఆయన అన్నారు రేపు మార్నింగ్ పంపుతాను సార్, లైన్ మెన్స్ వచ్చి పైన కట్ చేసేస్తారు, ఫస్ట్ డిస్కనెక్ట్ అయిన తర్వాత దాన్ని డిస్మాంటిల్గా ఏం చేసేస్తాం సార్.
ఇదే ఒక సంవత్సరం ముందు చేసింది అయిపోయినా కదా సార్.
సరే
ఇదే ఒక సంవత్సరం ముందు ఎనిమిది దీన్ని తీసుకుంటే అయిపోయినా కదా సార్. ఇంతవరకు ఎందుకు వస్తుంది ఆ మాట్లాడాలి?
అన్నిటికీ టైం రావాలి సార్. మేము అనుకుంటాం ఇప్పుడు పైన మేము కప్పు వేయడానికి రెడీ చేస్తున్నాము, పైన కప్పు వేసుకుని చేత కావట్లేదు మాకు.
సార్ అది సెకండ్ సార్, ఇది ఏదో రిస్క్ తో, ఎందుకంటే
ఇది ప్రాణాపాయం సార్.
అదే చెప్పినా ఓకే, ఇప్పుడు చేద్దాం లేదు.
పిల్లలు రిస్క్, కరెంటు పవర్
టైం వచ్చి అడుగుతున్నది, ఇది టైం పిలుచుకోబోతున్నది.
మనకు తెలీదు, మనకు ఎంతవరకు ఏం తెలుసు అంటే అది డిస్కనెక్ట్ చేసినారనే చెప్తున్నారు మాకు ఇంతవరకు, అది మనకు తెలియదు.
అదే మన దగ్గర మీరు అంటే అడిగితే లేదని చెప్పి
మీరు వచ్చిన తర్వాత లైన్ మ్యాన్ అడిగితే లైన్ మ్యాన్ బేస్ మ్యాన్ అడిగాడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి, అక్కడ ఉంటుంది సార్ లైన్లో కనెక్టివిటీ ఉంది అంటే మళ్ళీ
ఇప్పుడే మరి
ఇప్పుడు అతను టైం రావాలంటున్నారు, ఇప్పుడు అతను తెలియదు అంటున్నారు.
నేను ఏ పంపించుకున్నాను.
ఎవరు చెప్పండి సార్, తెలీదా మీకు ఇది లేదని చెప్తున్నారా?
అవును తెలియదు, ఏం లేదు అట్లా కాదు.
టైం రావాలని చెప్తున్నారు. టైం కోసం
ఆరో ఏదో చెప్తే
మీరు
సార్, టైం కోసం ఏది కావాలి
తీసామని సార్.
బాబా మీరు అర్థం చేసుకుంటున్నారని నేను చెప్పేది.
చెప్పండి. చెప్తున్నా, మీరు చెప్తున్నా.
ఆల్రెడీ ఆ ఫంక్షన్ అయినప్పుడే చెప్పినప్పుడు అది డిస్కనెక్ట్ చేసేసినామండి అని చెప్పారు.
సార్ అది కాదు సార్, ఇప్పుడు మేము వచ్చి ఒక నిమిషం
ఫంక్షన్ జరిగి సంవత్సరం సార్, ఫంక్షన్ జరిగి సంవత్సరం అయిపోయింది.
అరే నీ డిస్కనెక్ట్ చేసినాడయ్యా, అంతవరకు మాకు తెలుసు, అంతవరకు ఏం తెలియదు అంటున్నాము మీకు.
sir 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 Fayaz sir, Fayaz sir మా క్వశ్చన్ అడగడం అది కాదు, మీరేదో ఇది పడుతున్నారు.
ఇప్పుడు తీస్తాం లేదు సార్, చెప్పినాం కదా ఇప్పుడే మాట్లాడు.
ఏమంటున్నామంటే మేము సార్ ఇప్పుడు మేము వచ్చి ఈ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు రియాక్ట్ అవుతున్నారు కదా, ఇంతకుముందే రియాక్ట్ అవుతే మా వాళ్ళు వచ్చి అడగాల్సిన పరిస్థితి ఉండేది కాదు సార్.
అడిగితే తప్పేమి, మేము కాదండి.
మన వరకు ఏం తెలుసు
ఇప్పుడు మేమేమన్నా కోపం అవుతుందా?
సార్.
డిఈ గారు వచ్చి సార్ డిస్కనెక్ట్ అయిపోయింది అన్నారు, అంతవరకే మాకు తెలుసు.
ఈ విధంగా అట్లా ఉండే పోటీ చేపిస్తాం
ఇప్పుడు సార్ ఒకటి, ఇప్పుడు మీరు చెప్పిన
తెలిసిన తర్వాత అది కరెక్ట్.
చెప్పారు సార్, సలహా చెప్పాము అడ్వైజ్ కదా.
ఒక్క నిమిషం సార్, ఒకటి సార్, ఒకటి ఇప్పుడు సార్, ఒకటి ఇప్పుడు మీరు వచ్చినారు, కంప్లైంట్ ఇచ్చినారు, ఏ సార్తో మాట్లాడినారు, అంతా బాగానే ఉంది, డిస్కనెక్ట్ చేస్తామన్నారు. ఇప్పుడు వర్షాకాలము, హెవీ సైక్లోన్స్ ఉన్నాయంటున్నారు. ఒకవేళ ఏమన్నా కానీ ఈ దరిదాపులో 1 వీక్లో కానీ ఏదైనా కానీ పవర్ ఎగ్జిక్యూట్ అయ్యి ఏదైనా అర్థింగ్ వచ్చి ఏదైనా కానీ షాక్ ఏదైనా జరిగి నష్టం జరిగితే దానికి రెస్పాన్సిబుల్ మీరా, ఏఈ గారా, కమిషనర్ గారా, ఎవరండి చెప్పండి.
ఎవరైనా తీపిస్తామంటామా మరి?
మళ్ళీ అదే ఇంత
ఎవరు
ఇప్పుడు మీకు ఏదో అడ్వైజ్ ఇట్లా జరిగిందా అంటే అవునప్ప మేము చేస్తామంటాము.
లోపల ఇన్సిడెంట్గా జరిగితే
అయ్యా పంతులు గారు, మేము చెప్పడం ఒకటే.
ఇప్పుడు మీరు మా నోటీస్కి చూసినారు సార్,
ఇప్పుడు సాయంత్రం, నిన్న సాయంత్రం కానీ మొన్న సాయంత్రం కానీ 4 గంటలకి 3 గంటలకి పైనుంచి వస్తున్నాయి, వాన
రేపు వస్తారండి, రేపు వస్తారండి,
సార్ అదే
వస్తుంటుంది.
రేపు వస్తారు.
సార్ రేపు వస్తారు
మీకు ఇబ్బంది అని చెప్పడం
మీకే మీరు
చూస్తే
సరే, బాత్
ఓకే
కాదు కాదు, ఆయన
కరేగా ఏ సార్
ఎవరా ఇప్పుడు అతను అడ్వైజ్ ఇచ్చినా మీరు ఇచ్చినారు, ఓకే మనకు తెలిసి
టైం రావాలంటే ఏం టైం
సార్ అడ్వైస్ కాదు సార్, ఇది కంప్లైంట్ ఇస్తున్నాను మేము, అడ్వైస్ ఇవ్వట్లేదు.
తెలుసు అయినా మేము చేస్తామని తప్పేముంది అన్న, తప్పేముంది, మంచిదే కదా.
ఎందుకంటే అడ్వైజ్ ఇచ్చే స్టేజ్ లో మనం లేము. యాక్చువల్లీ కంప్లైంట్ ఇస్తున్నాం మేము మీకు. ఎందుకంటే స్కూల్ ప్రెమిసెస్ లో ఎలక్ట్రికల్ పోల్ ఉండకూడదు. సరే ఏదో వాడుకున్నారు, అంత అయిపోయింది.
ఉండు
కానీ హ్యాజర్లీ హ్యాస్ పోల్ దాన్ని రిమూవ్ చేసేయాల.
చేసారు
దాన్ని ఇంతవరకు ప్రొలాంగ్ చేస్తూ దాదాపు ఎక్స్ సీఎం, మీరు అనేది సీఎం కాదు, ఎక్స్ సీఎం మీటింగ్ పెట్టి ఆదోనిలో దాదాపు 1.5 ఇయర్ అయింది. ఆ 1.5 ఇయర్ నుంచి పోల్ తీయలేకపోతే మనం ఏం చేస్తున్నాం అనేది మనమే క్వశ్చన్ వేసుకోవాలి సార్.
సరే సార్, సర్లే సార్.
అంతే, ఇంకా ఏంది లేదు. ఎందుకంటే మనం కంప్లైంట్ చేసేంత వరకు
देखो बोला साइकिल का देखो बोला आगे।
సైకిల్స్ అంతా. ఇంకోటి ఏంటంటే దాని పక్కన మళ్ళీ ఎలక్ట్రానికల్ మోటార్ ఉంది ఒకటి, ఏదో పెట్రోల్ మోటార్, మొత్తం ఐరన్ బేస్ బాడీ అది.
జనరేటర్
ఓయ్ సార్, पूरा क्या होता सर, ये पूरा स्कूल को लग लेता सर.
సిగ్నిఫికెంట్ క్వశ్చన్ అది మంచి మన జాగ్రత్త
అన్నా నాన్న తీపి చెప్పినా కదా,
Yes sir,
అది మొన్నటిగా
అంతవరకు మనం ఆడ సైకిల్ పెట్టుకోకుండా మనం జాగ్రత్త పడి దాన్ని తీపిస్తాం.
okay sir, yes
ఇంకే అది మన బాధ్యత చెప్పినావా?
ఏమిటి అంటే కరెంట్ లేదనుకున్నాం, పాప ఆయన నిరంతరం సో ఏ గారు
స్వామి చెప్పింది ఇప్పుడు మనకు అర్థం. ఇవన్నీ పంది పడిండే
సార్
sir.
అప్పటికప్పుడే తీపిచ్చేసి ఈ పోల్కి.
నేను ఏమంటే రిక్వెస్ట్, నేను రిక్వెస్ట్ పొద్దున్న
కరెక్ట్
సార్ ఎవరైనా తప్పేముందా?
కాదు కాదు, నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. పిల్లలకి ఇప్పుడు స్కూల్ 4 గంటలకు ఇస్తారు, అందువల్ల వాన రావచ్చు, నీళ్ళు పడవచ్చు, ఏదో చేయొచ్చు.
అవును, డిస్కనెక్ట్ మెయిన్ డిస్కనెక్ట్ చేస్తాం.
దయచేసి నేను ఏమంటున్నా అంటే అక్కడ పూర్తి అన్ని చేయనాక మేమేం మాట్లాడలేదు సార్. యా టైంలో ఏం జరుగుతుందో తెలియదు, అది పరీక్షించుకుంటాను నేను.
కరెక్ట్ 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 కరెక్ట్
ఇప్పుడు ఫోన్ చేయండి, నాగభూషణ్ సార్ చెప్తే ఫోన్ చేయండి, మనిషి కట్ చేయండి చెప్పండి, నేను మాట్లాడండి, అది మేము చెప్పండి, ఇట్లా Play News వచ్చారని చెప్పండి, తప్పేముంది దాంట్లో?
మళ్ళా చేస్తాం. ప్రేమ్ నాగభూషణ్ సార్ మాట్లాడినాను ఇప్పుడు, ఆయన
ఫస్ట్ కనెక్ట్ చేయండి, ఆయన తర్వాత రండి అబ్బా
కట్ చేయండి, చెప్పండి,
డిస్కనెక్ట్ చేసేయండి కదా,
నాగభూషణం సార్తో మాట్లాడండి సార్, నేను నంబర్ ఇస్తా.
డిస్కనెక్ట్ చేసేయండి మరి ఇప్పుడే సార్.
मैं बात करूँगा.
అన్నా మాట్లాడనా ఫస్ట్ తప్పేము తప్పేముంది?
మేము మాట్లాడతాం, కట్ చేయండి, మేము చేస్తాం.
నాగభూషణం సార్తో మాట్లాడినాను ప్రేమ్, మాట్లాడితే డిస్కనెక్ట్ ముందు కరెంట్ డిస్కనెక్ట్ చేస్తామన్నారు, ఇప్పుడు సాయంత్రం చేసేసేయండి డిస్కనెక్షన్.
ఇప్పుడు సైకిల్ అని చెప్పలేము కదా, మనకు తెలిసి తెలియకున్నప్పుడు జరిగిపోయి ఇప్పుడు తెలిసి మాత్రమే ఉండదు.
చేయకూడదు.
వేరే చెప్తాంలే.
కరెక్ట్ సార్, చేశాను సార్.
చిన్న పిల్లలు సార్ వాళ్ళు, చిన్న పిల్లలు.
సమయం ఏమన్నా అందులో మళ్ళీ గేట్ అప్పుడే ఇచ్చేసాం రిపోర్ట్.
రైట్ రైట్
నేను విశ్వి ఒకటి చెప్తాను, విశ్వి చిన్న పాపకి చెయ్యపోచ్చా.
అవును
ఇప్పుడు తర్వాత మేము సారీ చెప్పేది అంత పెద్దగా కనపడదు.
చేద్దాం చేద్దాం.
మీరు పెట్టుకోండి సార్ కొంచెం. నేను తర్వాత తీసి ఇచ్చి పంపేయండి.
సరే, కూర్చోరా కూర్చోరా.
ఆడిన ఏం చేయాలి?
నేను తర్వాత వచ్చి చెప్తాను ఏం కథ.
అన్నా సాలే, ఇంకా నువ్వు ఒకసారి ఫోన్ చేయి, నాకు వచ్చిన నాన్న కనుక్కోతా. ఇప్పుడు పోతాను నేను ఫస్ట్ ఆఫీస్ ఆడికి పోతాను.
సార్ సార్ sir,
తీయాలి, డిస్కనెక్ట్ చేసినాక రెండో పని.
municipal high school నుంచి మాట్లాడుతున్నాను సార్.
మీరు చేస్తారండి ఇప్పుడు
ఎందుకంటే మీకు అది ఇది
స్కూల్ వచ్చారు, చెప్పినారు వాళ్ళకు కూడా.
నాకు అది కాదు సార్ బాధ అనిపిస్తుంది.
సంగవరం కాదు,
ఎందుకు బాధ అనిపిస్తుంది తెలుసా?
సార్, ఏమన్నా
1.5 సంవత్సరం మీకు ఆ పోల్ కనపడలేదా అని నాకు అదే బాధ అనిపిస్తుంది sir.
కనపడింది, disconnect అయిందంట అనుకోలేదు.
Has a responsible place లో మీరు ఉన్నారు, ఎందుకంటే ఫస్ట్ మీ జాగ్రత్తలు తీసుకోవాలి.
నాకు ఇప్పుడే మేమేమన్నా కాదనలే కదా, అదే మనకి డిస్కనెక్ట్లో ఉంది అనుకున్నాను. ఇప్పుడు లేదని మనమేం దాన్ని వదిలే పరిస్థితి లేదు. మంచి చెప్పినారు, ఏమైనా అయితే మనమే కదా ఇబ్బంది.
సరే సార్, సరే
ఒక మంచి పాఠశాలలో ఆ ప్రచారం స్టార్ట్ అయ్యింది మీకే సార్.
సరే సార్, సరే సార్, అదే
అది
చేస్తాను.
అదే సార్.
నేను చెప్పడం అది.
అంత గట్టిగా మాట్లాడడం ఏందండి ఆయన?
సార్
అంత గట్టిగా మాట్లాడడం ఏంది?
बच्चे जब जाना जाती हूँ तो बोलो जी।
చెప్పండి సార్, చెప్పండి, చెప్పండి సార్.
ఏ ఈ సార్ ఈ
అదే అంటున్నారు.
ఏం అంత గట్టిగా మాట్లాడడం ఏంది ఆయన?
ఈ సార్ అంతే సార్.
కాదు కాదు, ఫోన్ చేయండి,
అదే
మాకు వచ్చి చెప్పడం వల్ల మేము చెప్తున్నాం సార్.
చెప్పండి.
ఇప్పుడు మీకు తీసుకొస్తున్నాం కదా సార్ మీ దృష్టికి, దయచేసి మీరు చేపియండి సార్. స్కూల్ ప్రెమిసెస్ ఉంది కాబట్టి మన పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా మాకు మంచి కోసమే చెప్తున్నారు.
కనెక్ట్ తీసి ఇంకో రోజు తీయమని పోలే.
మేము మీకు చెప్తున్నాం ఏమిటి అంటే తొందరగా చేయండి అని, అంతకంటే ఇంకేం లేదు సార్.
మరి మన అంటే ఏమన్నా వాళ్ళకి తెలిసింది, వాళ్ళకేం తెలియకుండా
ఇప్పుడు చెప్పినాను కదా, రేపటికల్లా చేయండి సార్. తీపిచ్చేసేయండి సార్. Thank you, thank you.
అంత గట్టిగా మాట్లాడే అవసరం లేదు Sir.
ఏమైనా ఏం.
పద్మగిరి ఈవెంట్స్. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.